హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే గురుపౌర్ణమి రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురుపౌర్ణమి అనేసి అయితే అంటాం కదా. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంటే జూలై పదవ తారీఖున అయితే గురువారం రోజునైతే గురుపౌర్ణమి అయితే వచ్చిందండి. గురువారంతో కలిసి వచ్చే గురుపౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన గురుపౌర్ణమి రోజునైతే ఏ శుభకార్యం చేపట్టినా సరే చాలా మంచిది. ఈ గురుపౌర్ణమి రోజున సాయిబాబాను ఆరాధించి పూజలు చేస్తే చాలా మంచిదండి. gurupournamipooja విధానం, గురుపౌర్ణమి ప్రాముఖ్యత గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. జూలై పదవ తారీఖున అయితే గురుపౌర్ణమి వచ్చిందండి. ఈ శక్తివంతమైన గురుపౌర్ణమి రోజునైతే గురువులకు అలాగే లక్ష్మీదేవి లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువును కూడా పూజించాలండి. ఈ సంవత్సరంలో వచ్చిన గురుపౌర్ణమి రోజు అయితే ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలు పాటిస్తే చాలు, కష్టాలన్నీ త్వరగా తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయండి. ఈ గురుపౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆడవాళ్ళు తలస్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో అయితే పూజ చేయాలి. దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో అయితే దేవుళ్ళను అయితే అలంకరించాలండి. విశేషంగా ఈ గురుపౌర్ణమి రోజునైతే సాయిబాబాను పూజించాలండి. అలాగే గురుస్వరూపాలైన వ్యాస మహర్షిని అలాగే త్రిమూర్తులను కూడా పూజించవచ్చు. విశేషంగా గురుపౌర్ణమి రోజునైతే శనగలను నానబెట్టి ఆ శనగలను ఒక పసుపు దారానికి గుచ్చి అయితే సాయిబాబా పటానికి కానీ సాయిబాబా విగ్రహానికి కానీ వేసి నమస్కారం అయితే చేసుకోవాలి. కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. విశేషంగా గురుపౌర్ణమి రోజున ఇంట్లో చేసే పూజలకైతే రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. గురుపౌర్ణమి రోజున దీపారాధన చేసేటప్పుడైతే దేవునికి నైవేద్యంగా అరటి పండ్లను కానీ లేదంటే బెల్లాన్ని కానీ అంటే బెల్లం ముక్కను కానీ నివేదించాలండి. నైవేద్యం సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి సాయిబాబా వారికి అయితే నమస్కారం అయితే చేసి, కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు కాబట్టి అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి కాబట్టి మనం గురుపౌర్ణమి రోజున అదే పౌర్ణమి రోజున కానీ ఇంట్లో దీపారాధన చేసి కొబ్బరికాయ అయితే కొట్టాలండి. గురుపౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదాన్ని తప్పకుండా తీసుకోవాలి. గురువుల ఆశీర్వాదం తీసుకోలేని వారు ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం అయినా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. గురుపౌర్ణమి రోజున తిథి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ఈ గురుపౌర్ణమి రోజున సాయంత్రం ఆరు గంటలకు ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో ఇంటి గుమ్మం దగ్గర అంటే బయట వైపు అయితే రెండు దీపాలను అయితే వెలిగించాలండి. గుమ్మానికి కూడా హారతి ఇవ్వాలి. గురుపౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళం ముగ్గు అయితే వేయాలి. గురుపౌర్ణమి రోజున దేవతలందరూ పుణ్యనదుల్లో స్నానం చేసి ఆచరించి విష్ణువునైతే పూజిస్తారు. కాబట్టి మనం చేసిన తప్పుల నుండి పాపాల నుండి విముక్తి పొందేందుకు ఈ పౌర్ణమి రోజున ఏదైనా పుణ్యనదిలో అయితే స్నానం చేయాలని. దగ్గరలో నదులు లేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని అయితే స్నానం చేయాలి. మనలో చాలా మంది ఆర్థిక సమస్యలు కూడా ఏర్పడతాయి కదండి. ఆదాయానికి మించిన ఖర్చులు కూడా ఉంటాయి. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం కాలికి నల్లదారాన్ని అయితే కట్టుకోవాలి. భయంకరమైన నరదృష్టి సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపో.